ఇప్పుడు బయట పక్కాగా ఈ chaff cutter నేను క్లియర్ గా చెప్పగలుగుతా యాభై నుంచి యాభై ఐదు వేల రూపాయలు. ఇదే యాభై ఐదు వేలు పెట్టుకునే బదులు పది కనీసం పన్నెండు పదమూడు వేలు తక్కువ పెట్టుకుంటే ఇదే కెపాసిటీ వస్తుంది కదా రైతుకి. తక్కువ రేట్లో ఎక్కువ అవుట్పుట్ ఇస్తారు. ముప్పై వేల లోపటే మేము ఒక ఇరవై నుంచి ముప్పై పశువులు ఉన్న రైతులకు కూడా ఈ chaff cutter ఇస్తున్నాం. అందుకోసం ఎక్కువ నడుస్తుంది. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే డైరెక్ట్ గా త్రీ హెచ్పి సింగిల్ పేజ్ మేము మోటార్ ఇస్తున్నాం అండి. ఈ మోటార్ వన్ ఇయర్ రీప్లేస్మెంట్ ఉంటుంది.
raithu సోదరులకు నమస్తే. ఇప్పుడు యువకుల నుంచి యాభై ఐదేళ్ళు అరవై ఏళ్ళు వరకు పైబడిన రైతులు కూడా ఈ డైరీ రంగంలోకి వస్తున్నారు. వాళ్ళు కొంతమంది ఒక ఆవుతోని కానీ ఒక గేదెతోని కానీ మెయింటైన్ చేసుకునే వాళ్ళు ఉంటారు. కొంతమంది ఐదు ఆరు ఆవులతో మెయింటైన్ చేసుకునే వాళ్ళు ఉంటారు. ఒక ఆవుతో మెయింటైన్ చేసుకునే వాళ్ళకు ఖచ్చితంగా వాళ్ళు గడ్డి కోసుకురావడం, వాళ్ళు వేసుకోవడం వాళ్ళకు పెద్ద ఇబ్బంది అనిపించదు. అదే ఒక రెండు మూడు ఆవులు ఉంటే ఫ్యామిలీ సహాయంతో కట్ చేసుకొచ్చి వేసుకునే ప్రయత్నం చేయొచ్చు. అదే మనకు ఐదు ఆవుల పైన ఉన్న, పది ఉన్నా, పదిహేను ఉన్నా, ఇరవై, ముప్పై, నలభై, యాభై అట్లా రెండు వందల వరకు ఆవులు ఉన్నాయనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు chaff cutter ఏది సెలెక్షన్ చేసుకోవాలన్నా ఇబ్బంది. దాంట్లో పర్టికులర్ గా మనకు ఒక పది ఆవులు ఉంటే ఏది సెలెక్ట్ చేసుకుంటే బాగుంటది, ఒక వంద ఆవులు ఉంటే ఏది సెలెక్ట్ చేసుకుంటే బాగుంటది, రెండు వందల ఆవులు ఉంటే ఏది సెలెక్ట్ చేసుకుంటే బాగుంటది అనే డౌట్ మనకు వస్తుంది. ఇక్కడ చూడండి, మన వెనకాల dairy mitra కనిపిస్తుంది. ఇక్కడ మనకు rajender గారు కనిపిస్తున్నారు. rajender గారి ద్వారా వారి యొక్క dairy mitra బ్రాండ్ కు సంబంధించి ఇక్కడ చాలా రకాల chaff cutters ఉన్నాయి. అంటే ఒక ఆవు మెయింటైన్ చేసే raithu దగ్గర నుంచి రెండు వందల ఆవులు మెయింటైన్ చేసే raithu వరకు అన్ని రకాల chaff cutters ఇక్కడ ఉన్నాయి. వాటి గురించి పూర్తిగా మనము rajender గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీంట్లో ఇంకొక విషయం ఏమిటంటే ముఖ్యంగా ఒక రెండు chaff cutters మీద ఆఫర్స్ ఉన్నాయని మనకు తెలియజేయడం జరిగింది. ఆ రెండు chaff cutters ఏమిటి, వాటి మధ్య పోలికలను కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి భవానీపురం vijayawada సిటీలోనే ఉంటది. vijayawdaలోనే. పూర్తి వివరాలు మనము rajender గారి ద్వారా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే rajender గారు, మీరు dairy mitra అని ఒక బ్రాండ్ ఏర్పాటు చేసుకొని ఈ chaff cutters రైతులకు ఇస్తున్నారు.
అవును
వీటి గురించి పూర్తిగా తెలుసుకునే ముందు అసలు ఈ chaff cutters ఎట్లా స్టార్ట్ చేసారు, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ chaff cutters మీరు రైతులకు ఇస్తున్నారు?
సార్. గత పదిహేడు సంవత్సరాల నుంచి మేము ఈ డైరీ dairy farm రైతులందరికీ మిషన్స్ అనేది సప్లై చేస్తున్నామండి. ముందుగా మేము మిల్కింగ్ మిషన్స్ మీద ఫోకస్ చేసేవాళ్ళం. దాని తర్వాత ఏం జరుగుతుందంటే కాలాలు గడిచే కొద్దిగా ఎక్కువ మంది రైతులు chaff cutters కావాలి కావాలి అని చెప్పేసి మమ్మల్ని అడగటం వల్ల ఈ chaff cutters అనేవి కూడా మొదలు పెట్టడం జరిగింది. chaff cutters గత పది సంవత్సరాల నుంచి నేను అన్ని చేస్తూ వస్తున్నాను. అదే విధంగా chaff cutters లో ఇప్పటికి మేము పది రకాల chaff cutters కొన్ని వందలు అమ్మడం జరిగింది.
అంటే ఇప్పుడు డైరీ మిత్ర అనే ప్రత్యేకమైన ఒక బ్రాండ్ మీరు క్రియేట్ చేసుకుని రైతులకు ఇస్తున్నారు కదా, అసలు ఈ బ్రాండ్ ప్రత్యేకతలు ఏంటి అసలు?
అవును అవును. ఈ బ్రాండ్ ఏంటంటే ప్రస్తుతానికి మన దగ్గర ఉన్న chaff cutters అన్ని కూడా వేరే వేరే రాష్ట్రాల నుంచి తెచ్చుకోవడం వల్ల కొంతమంది రైతులు సర్వీస్ కానీ దాని స్పేర్ పార్ట్స్ కానీ దొరకడం కష్టంగా ఉండి చాలా మంది ఇబ్బందులు పడుతున్నారని తెలిసి నేనే సొంతగా నా బ్రాండ్ క్రియేట్ చేసి నేనే ఇక్కడ సర్వీసు స్పేర్ పార్ట్స్ అన్ని ఇవ్వడం జరుగుతుంది. దానివలన రైతులు తీసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా చాలా సాటిస్ఫాక్షన్ గా ఉంటున్నారు.
మీ దగ్గర వచ్చే రైతులు ఎటువంటి రైతులు ఎక్కువ వస్తుంటారు?
అవును.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఐదు ఆవులకు సంబంధించిన రైతుల, పది ఆవులకు సంబంధించిన రైతుల, లేదా వంద పైన, అట్లా ఎటువంటి రైతులు ఎక్కువ మీ దగ్గరికి వస్తుంటారు?
ప్రస్తుతానికి మా దగ్గర మేము అమ్మిన chaff cutters అన్ని కూడా మా దగ్గరకు వచ్చే రైతులే కానీ ఒక పశువు నుంచి మొదలు పెడితే రెండు వందల పశువులకి సంబంధించిన రైతులు కూడా వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గర ఎన్ని పశువులు ఉన్నదని అడిగిన తర్వాత వాళ్ళకి సంబంధించింది ఎంత కెపాసిటీ chaff cutter మేమే చెప్పి మీ దగ్గర పది ఉన్నాయా ఇరవై ఉన్నాయా, ఎందుకంటే కొంతమంది రైతులకి తెలియదు వాళ్ళ దగ్గర ఉన్న కెపాసిటీకి ఏ chaff cutter తీసుకోవాలన్న సంగతి తెలియదు. అలాంటప్పుడు మనమే వాళ్ళని ఒక్కసారి ఎడ్యుకేట్ చేసి మీకు ఇదైతే సరిపోతుంది, ఇదైతే ముందు ముందు పెంచుకోవడానికి సరిపోతుంది అన్నది మనమే ఎక్స్ప్లెయిన్ చేసి ఇవ్వడం వల్ల వాళ్ళు చాలా సాటిస్ఫై అవుతున్నారు.
మీరు ఇప్పుడు ఈ పదిహేడు సంవత్సరాలు అవుతుంది అన్నారు కదా, ఎన్ని జిల్లాల్లో మీ డైరీ మిత్రకు సంబంధించిన chaff cutters ఇచ్చి ఉంటారు?
అవును సార్. మన తెలుగు రాష్ట్రాలు రెండింటిలో కూడా దాదాపు ఒక పదిహేను పదిహేను పదిహేడు జిల్లాల్లో ఇస్తున్నామండి.
ప్రత్యేకంగా మీరు ఇంతకుముందు ఒక మాట అన్నారు, అంటే ఏ ఎన్ని పశువులు ఉన్నాయి మీకు అని అడుగుతామండి.
అవును అవును
అంటే అట్లా అడిగితే వాళ్ళకి ఏ chaff cutter ఇవ్వాలనేది మీకు క్లారిటీ వస్తుందా?
అవును, కంపల్సరీగా సార్. ఐదు పశువులు ఉన్నాయని చెప్పారనుకోండి, వాళ్ళకి మనకు ఎక్కువ రేటు పెట్టి పెద్ద chaff cutter తీసుకునే అవసరం ఉండదు. ఐదు పశువులు ఉన్న వాళ్ళకి చిన్న chaff cutter అంటే మా దగ్గర వచ్చేటప్పటికి స్టార్టింగ్ ఇరవై ఒక్క వెయ్యి నుంచి మొదలు పెడితే లక్ష తొంభై వేల వరకు chaff cutters దొరుకుతాయి. ఇప్పుడు పది పశువులు ఉన్న raithu వచ్చినప్పుడు మనం యాభై వేలు chaff cutter అమ్మితే తనకి లాస్ అవుతుంది, తనకి అది ఉపయోగపడదు. అదే ఒక పది పశువులు ఉన్న వాళ్ళకి కొంచెం చిన్న chaff cutter దానికి సంబంధించింది సజెస్ట్ చేసిన అనుకోండి, వాళ్ళు హ్యాపీగా డబ్బులు తగ్గుతుంది వాళ్ళకి, అదే విధంగా పని కూడా సక్రమంగా చేసుకోవడానికి వీలు.
ఇప్పుడు మీ దగ్గర దాదాపు ఇప్పుడు ఒక పశువు నుంచి రెండు వందల పశువుల వరకు మీ దగ్గర chaff cutters ఉన్నాయన్నారు.
అవును అవును.
అంటే ఒక రైతుకు మీరు ఒక chaff cutter ఇచ్చే ముందు వాళ్ళకి మీరు చెప్పే జాగ్రత్తలు ఏంటి అసలు?
అయితే ఏదన్నా chaff cutter తీసుకున్నప్పుడు ఫస్ట్ మేము రైతుకి ఎలక్ట్రికల్ సప్లై నుంచి మొదలు పెడతాం. ఎలక్ట్రికల్ సప్లై అయితే ఒకవేళ మోటార్ ఆపరేటెడ్ chaff cutters అయితే మంచిగా ఎంసీబీ పెట్టుకోమని, ఎంసీబీ ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే అక్కడ పవర్ ఫ్లక్చుయేషన్స్ వచ్చినప్పుడు కూడా మోటార్ అనేది చాలా సేఫ్ గా ఉంటుంది. అందులో మనం రైతుకి ఇచ్చే పెద్ద భరోసా ఏంటంటే motor one year replacement warranty ఇస్తున్నాం క్లియర్ గా. ఒకవేళ రెండు వందల రోజుల తర్వాత కూడా, ఒకవేళ అంటే పది నెలల తర్వాత కూడా ఏమైనా ఇబ్బంది అనిపించినట్లయితే కొత్తది మేము మోటార్ ఇవ్వడానికి రెడీగా ఉంటున్నాం. ఇంకొకటి, ఎప్పుడైనా chaff cutter రన్నింగ్ చేయాలి అంటే దాంట్లో లూబ్రికేషన్స్ కరెక్ట్ గా ఉండాలి, అంటే ఆయిల్ గ్రీజింగ్.
దానికోసం మా దగ్గరికి raithu వచ్చినప్పుడు పర్టికులర్ గా మేమంతా ఎక్స్ప్లెయిన్ చేసి ఎక్కడెక్కడ మనం ఆయిల్ పోసుకోవాలి, ఎక్కడ గ్రీజింగ్ పెట్టుకోవాలో చూసి, అదే కాకుండా దీని మీద ఇన్స్ట్రక్షన్స్ కి స్పెషల్ గా మేము ఒక పోస్టర్ ఇస్తాం. ఈ ఇన్స్ట్రక్షన్స్ ఆయిల్ కరెక్ట్ గా చూసుకోవాలి, గ్రీజ్ ఎక్కడ పెట్టుకోవాలి, దీంట్లో మీరు ఎక్కువ గడ్డి, తక్కువ గడ్డి, ఎండు గడ్డి, పచ్చి గడ్డి ఎలా పెట్టుకోవాలో అవన్నీ కూడా రాసి ఉంటాయి. అలా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఈ మధ్య కాలంలో రెండు బ్లేడ్స్ ఉన్న చాప్ కట్టర్స్ వచ్చినాయి, నాలుగు బ్లేడ్స్ ఉన్నాయి, మూడు బ్లేడ్స్ ఉన్నాయి.
అవును, అవును, అవును.
మరి రైతులు ఈ బ్లేడ్స్ బట్టి సెలెక్ట్ చేసుకోవాలంటే మీరు ఎట్లా సూచిస్తారు వాళ్ళకు?
ఈ బ్లేడ్స్ బట్టి అంటే ముందు ఈ బ్లేడ్స్ అనేది కెపాసిటీ మీద డిపెండ్ అయి ఉంటుంది. కొంతమంది రైతులు అసలు నిజానికి బ్లేడ్స్ ఎందుకు ఉపయోగపడుతుంది అంటే ఎక్కువ ముక్క తక్కువ ముక్క అలా కట్ చేయడానికి ఉపయోగపడుతుంది. అయితే మోస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడైనా చిన్న కెపాసిటీ మిషన్స్ లో వచ్చేది రెండు బ్లేడ్లే వస్తాయి. కొంతమంది రైతులు దానికి మూడు బ్లేడ్లు కావాలి అన్నప్పుడు మాత్రమే స్పెషల్ గా వాళ్ళకి మూడు బ్లేడ్లు ఇస్తాం. లేదా రెండు బ్లేడ్లు అనేది చిన్న కెపాసిటీ మిషన్స్ లో కొంచెం కెపాసిటీ పెరిగే కొద్దిగా మూడు బ్లేడ్లు, ఇంకొద్దిగా పెరిగితే నాలుగు బ్లేడ్లు. ఈ రోజు మార్కెట్ ఎలా ఉందంటే నాలుగు బ్లేడ్లు chaff cutter వచ్చింది, మూడు బ్లేడ్లు chaff cutter వచ్చింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఐదు బ్లేడ్లు chaff cutter అనేది రన్ అవుతుంది. అయితే ఐదు బ్లేడ్ల chaff cutter high speed లో మాత్రమే మీకు దొరుకుతాయి. ఐదు బ్లేడ్ల chaff cutters మన దగ్గర కూడా అవైలబుల్ గా ఉంది.
ప్రత్యేకమైన ఆఫర్స్ నడుస్తున్నాయని చెప్పారు కదా, దేని మీద నడుస్తున్నాయి, ఎందుకు ఆఫర్ ఇస్తున్నారు?
అయితే ప్రస్తుతానికి మా దగ్గర ఉన్న చాఫ్ కట్టర్స్ అన్నిటిలో ఏ రైతైనా సరే ఒక వంద చాఫ్ కట్టర్లు అమ్మినాం అనుకోండి, వందలో ఎనభై చాఫ్ కట్టర్లు ఇవే నడుస్తాయి సార్. ఎందుకు అంటే ఈ చాఫ్ కట్టరు ఒక పది పశువుల నుంచి మొదలు పెడితే ముప్పై పశువులు ఉన్న raithu వరకు కూడా తక్కువ రేట్లో ఎక్కువ అవుట్పుట్ ఇస్తారు పెద్ద చాఫ్ కట్స్ లాగా. దానికోసం ఒకవేళ పెద్ద చాఫ్ కట్టలు కొనాలంటే ఈ రోజు మార్కెట్ లో నలభై వేల పైననే ఉన్నాయి. అలా కాకుండా ముప్పై వేల లోపటే మేము ఒక ఇరవై నుంచి ముప్పై పశువులు ఉన్న రైతులకు కూడా ఈ chaff cutter ఇస్తున్నాం. అందుకోసం ఎక్కువ నడుస్తుంది. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే డైరెక్ట్ గా త్రీ హెచ్పి సింగిల్ పేజ్ మేము మోటార్ ఇస్తున్నాం అండి. ఈ మోటార్ వన్ ఇయర్ రీప్లేస్మెంట్ ఉంటుంది. అదే కాక లోడ్ ఎక్కువ వేసినా సరే ఆగిపోకుండా ఉండడానికి కోసం డబుల్ గాడి పుల్లీతో డబుల్ బెల్ట్ ఇస్తున్నాం.
ఇక్కడ ఈ డబుల్ బెల్ట్.
ఇది మొత్తం రెండు బెల్ట్స్ అండి, డబుల్ బెల్ట్స్ ఇస్తున్నాం.
ఓకే.
ఇది కూడా పుల్లీ సైజ్ చూస్తే మీకు హెవీగా కనిపిస్తూ ఉంటుంది. ఇది కాకుండా దీన్ని వితౌట్ గేర్ chaff cutter అంటారు. యాక్చువల్ గా దీనికి గేర్ ఒకటి ఉండదు. గేర్ ఉండదు కాబట్టే దీన్ని అంటే రిసిప్ట్ చేయటం కోసం అని చెప్పేసి డబుల్ గాడి పుల్లి ఇచ్చినాం డబుల్ బెల్ట్ తో. దీనివల్ల లోడ్ ఎక్కువ వేసినా సరే దీన్ని అంటే కొంతమందికి డౌట్ వస్తుంది ఆగిపోతుంది అని. ఇప్పుడు ఆ డౌట్ లేకుండా ఈ పుల్లి సహాయంతో అది రన్ అవుతా ఉంటుంది. దాని తర్వాత ఈ మిషన్ వచ్చేటప్పటికి మీకు పెద్ద మిషన్స్ లాగా అంటే మనకి యాభై వేలు అరవై వేల రూపాయలు దొరికే మిషన్స్ లాగా ప్లేట్ తో వస్తుందండి. ప్లేట్ కి యాంగులర్స్ ఉండి రెండు బ్లేడ్లు వస్తాయి. ఈ రెండు బ్లేడ్లు కూడా పెద్ద మిషన్స్ కి ఉన్నటువంటి బ్లేడ్లు.
ఓకే.
ఇది బ్లోయర్ chaff cutter. ఇది కూడా ఇది గంటకు వచ్చేటప్పటికి ఈ బ్లేడ్స్ ఇవ్వడం వలన ఎనిమిది వందల కిలోల వరకు వస్తుంది అవుట్పుట్ గంటకు.
గంటకు
పచ్చిగడ్డి గాని ఎండుగడ్డి గాని ఏదైనా సరే.
ఓకే.
ఇది బ్లోయర్ టైపు. ఈ బ్లోయరే కాకుండా ఇంకొక ప్రత్యేకత ఏంటి అంటే జనరల్ గా దీనికి రెండు అవుట్పుట్స్ ఉంటాయి. ఒకటి లెఫ్ట్ ఉంటుంది, ఒకటి రైట్ ఉంటుంది.
ఇలా రెండు అవుట్పుట్స్, ఒకవేళ ఎటు కావాలంటే అటు, లెఫ్ట్ కావాలంటే లెఫ్ట్, రైట్ కావాలంటే రైట్. గేర్ చూసినట్లయితే మీకు మెయింటెనెన్స్ ఈజీ కోసం అని చెప్పి మీకు ఏదైతే బేసిక్ మోడల్ గేర్ బాక్స్ ఉంటుందో ఆ గేర్ బాక్స్ సిస్టమ్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల రైతుకి ఎక్కువ ఇబ్బంది అనేది జరగదు. పెద్ద గేర్ బాక్స్ లో ఏమవుతుందంటే వాళ్ళకి తెలిసి తెలియని టెక్నిక్స్ అన్ని ఉంటాయి కాబట్టి ఇది అందరికీ అందుబాటులో ఉండే మిషన్ కాబట్టి దీనికి గేర్ బాక్స్ ఇచ్చినాం. ఇది కాకుండా రోలర్స్ విషయం వచ్చేటప్పటికి చాలా కంపెనీస్ రెండు రోలర్స్ మాత్రమే ఇస్తే మనం మాత్రం మూడు రోలర్స్ ఇస్తాం. ఈ మూడు రోలర్స్ కూడా మూడో రోలర్ చైన్ సహాయంతో నడుస్తూ ఉంటుంది. దీనిలో ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కాబట్టి ఈ chaff cutter ఎక్కువగా అమ్ముడిపోతుందండి. అదే కాక ఇది ఎక్కువగా అమ్ముడిపోతుందని చెప్పేసి మేము దీనికైతే స్పెషల్ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది. మీకు స్పెషల్ గా ఒరిజినల్ గా మేము అమ్మే ప్రైస్ అయితేనేమో ముప్పై ఆరు వేల ఐదు వందల రూపాయలు. ఆఫర్ లో ప్రస్తుతానికి మా దగ్గర అంటే ఇవే చాఫ్ కట్టర్లు వంద ఉన్నాయి కాబట్టి మేము ఇరవై తొమ్మిది వేలకి లాస్ట్ ప్రైస్ గా ఇస్తున్నాము. చాలా మంది రైతులు పాపం మా దగ్గర సప్లై లేదు సప్లై లేదంటే మేమేం చేసినాం అంటే వాళ్ళ కోసం అని చెప్పేసి ఈ chaff cutter అయితే డిజైన్ చేయడం జరిగింది. దీని ప్రత్యేకత ఏంటంటే ఒకవేళ కరెంట్ లేని పక్షంలో ట్రాక్టర్స్ అయితే మనకు తెలిసిన వాళ్ళ దగ్గర కూడా ఉంటాయి.
అవును.
ట్రాక్టర్స్ కి అటాచ్ చేసుకున్న పీటీఓ అనమాట ఇచ్చినాం. ఈ పీటీఓ ద్వారా కరెంట్ ఉన్నప్పుడు మోటార్ తో, కరెంట్ లేకపోతే ట్రాక్టర్ పెట్టుకొని చేసుకోవచ్చు. అంటే దీనికి petrol engine, diesel engine option ఉంటుందిలే, కానీ ఆ పెట్రోల్ డీజిల్ అనేది ఇప్పుడు కాస్ట్ ఎక్కువ అయింది లీటర్స్.
అవును.
అది కూడా ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి ఇదైతే ఈజీగా పది నిమిషాల్లో పని అయిపోతుంది కదా అని ట్రాక్టర్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ chaff cutter కూడా మేము పెద్ద మిషన్స్ లాగే దీనికి కూడా ప్లేట్ ఇస్తున్నాం. ప్లేట్ ఇచ్చేసి డైరెక్ట్ గా ఇది మూడు బ్లేడ్లతో రన్ అయ్యే chaff cutter అనమాట. జనరల్ గా ఒక రెండు బ్లేడ్లు నార్మల్ గా అంటే హాఫ్ సర్కిల్ బ్లేడ్లు ఇలాంటిదండి. ఇ- ఇలాంటిది అయితే చాలా మంది దగ్గర ఉంటుంది, కానీ ఇదైతే మాత్రం ఈ ప్లేట్ టైప్ అంటే పెద్ద చాఫ్ కట్టర్లు ఎలాగైతే వర్క్ చేస్తాయో అలా వర్క్ చేయడం కోసం అని చెప్పేసి ఫ్లాట్ బ్లేడ్లతో మేము మూడు బ్లేడ్లకి ఇచ్చేసినాం. దానికోసం అని చెప్పేసి ఇది ప్రత్యేకంగా తయారు చేయబడింది. ఇది చాలా హెవీగా ఉంటుంది. దీని రేటు కూడా చాలా రీజన్ ప్రైస్ లోనే ఇస్తున్నాం. పర్టికులర్ గా నాకు ఇది కావాలి అన్న వాళ్ళకి రేట్ తగ్గించి అయితే కొంచెం ఇవ్వగలం. ఎందుకంటే ఇప్పుడు మా మీద ఎవరు అధికారం లేదు కాబట్టి మేము తయారు చేస్తున్నాం కాబట్టి రేటు విషయంలో అయితే చూసి చూడనట్లు వదిలేస్తున్నాం.
చిన్న రైతులకు ఉపయోగపడే చాపట్లు ఏమైనా ఉన్నదా?
చిన్న రైతు కంటే ఒక ఐదు పశువులు పది లోపట ఉన్న వాళ్ళ కోసం అని చెప్పేసి ఇది ఇస్తున్నాం. ఇది జనరల్ గా మీరు చూస్తుంటారు, వీల్ chaff cutter అంటారు. ఈ వీల్ chaff cutter లో మేము ఇచ్చేది అయితే రెండు బ్లేడ్లు మాత్రమే ఇస్తున్నాం. ఎందుకంటే కటింగ్ చాలా తొందరగా అయిపోతుంది, జామ్ కావడానికి ఆస్కారం ఉండదు. తెలియని రైతులు చాలా మంది మూడు బ్లేడ్లు కావాలంటారు. మూడు బ్లేడ్లు పెట్టినప్పుడు ఏమైందంటే బ్లేడ్ల మధ్యలో గ్యాప్ అనేది తగ్గుతుంది కాబట్టి అది జామ్ అవ్వడానికి, స్ట్రక్ అవ్వడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని అయితే రైతులు గమనించి ఎక్కడ కొనుక్కున్నా సరే రెండు బ్లేడ్లది మాత్రమే కొనుక్కోండి, ఉపయోగపడుతుంది. ఇది పది పశువులు లోపల ఉన్నోళ్ళకి మాత్రం ఈ chaff cutter. అయితే మనకి ఎక్కడైనా సరే నార్మల్ గా ఈ చాఫ్ కట్టర్స్ అనేది దొరకడం కామన్ అండి. అంటే మేమేం చేసినామంటే కొంతమంది రైతుల దృష్టిలో పెట్టుకొని రేట్ తక్కువలో కావాలని చెప్పేసి ఇదే మోడల్ ని సైజ్ తగ్గించేసి మినీ గేర్ chaff cutter అని చెప్పేసి ఇంట్రడ్యూస్ చేసినాం.
దీన్ని ఈ మినీ గేర్ chaff cutter ఏంటంటే పెద్ద chaff cutter లాగానే గేర్ బాక్స్ అయితే సేమ్ ఉంటుంది.
ఆ. ఉమ్.
రోలర్స్ వచ్చేటప్పటికి దీనికి మూడు రోలర్స్ ఇచ్చినాం, దీనికైతే రెండు రోలర్స్ ఇవ్వడం జరిగింది.
ఉమ్.
ఈ మొత్తం కూడా ఈ chain gear operating gear operating వచ్చేసి చైన్ సహాయంతోనే ఉంటుంది. దీనికి దీనికి కూడా చైన్ సహాయంతోనే ఉంటుంది. ఇక మేజర్ డిఫరెన్స్ వచ్చేటప్పటికి దీనికి ప్లేట్ అనేది ఈ మినీ గేర్ కాబట్టి ఈ మినీ గేర్ తగ్గట్టు ప్లేట్ సైజ్ అనేది తగ్గించేసి మూడు బ్లేడ్లు ఇస్తున్నామండి దీనికి కూడా.
ఉమ్.
They same దీనికి పెద్ద గేర్ కాబట్టి ప్లేట్ సైజు పెరుగుతుంది. సేమ్ బ్లోయర్లు ఎక్స్ట్రా వస్తాయి, దానికి బ్లోయర్లు దానికే అందులోనే ఉంటాయి బ్లోయర్లు కూడా. దీనికి బ్లోయర్లు సపరేట్ గా వస్తాయి. ఇది కూడా మూడు బ్లేర్లు బ్లేడ్లు, అది కూడా మూడు బ్లేడ్లు. అయితే ఈ వర్కింగ్ విషయంలో మాత్రం రెండు కూడా ఒక రెండు వందల కిలోలు డిఫరెంట్. కానీ రేటు విషయంలో వచ్చేటప్పటికి ఇదేమో నలభై ఎనిమిది వేలు అమ్ముతున్నామండి, ఇదేమో నలభై రెండు వేలే.
ఉమ్. ఉమ్.
నలభై రెండు వేల మిషన్కి ఇప్పుడు ఎక్కడ చూసినా సరే యాభై వేలు పైనే ఉంటాయండి మిషన్స్ ఎక్కడైనా గేర్ మోడల్ అంటే.
ఉమ్. ఉమ్.
మనం ఏం చేస్తున్నాం, యాభై వేలు కూడా కాదు, ఇదే మిషన్ ని అన్ని చోట్ల దొరికే కంటే కూడా బాడీ హెవీగా ఉంటుంది. ఈ హెవీ మిషన్ ని నలభై ఎనిమిది వేలకే ఇస్తున్నాం, three H P single phase motor తో.
ఉమ్.
అదే కొద్దిగా చిన్నది కావాలి అనుకున్న రైతులకి డబ్బులు తక్కువగా నలభై రెండు వేలకి త్రీ హెచ్పి సింగిల్ ఫేస్ తో ఇస్తున్నాం. దీనివల్ల రైతులు చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నారు. ఎవరైనా సరే ఒకవేళ ఇరవై పశువులు ఉన్న వాళ్ళు ఏరే మిషన్ తీసుకోవడానికి వచ్చిన వాళ్ళు కూడా దీన్ని చూసిన తర్వాత దీనికే ఇష్టపడుతున్నారు ఎక్కువ మంది.
ఉమ్. అంటే
ఎందుకు అంటే అవుట్పుట్ కూడా కరెక్ట్ గా పెద్దది వచ్చినట్లే వస్తుంది, వర్కింగ్ పరంగా మనీ పరంగా తక్కువ.
ఉమ్.
ఇప్పుడు బయట పక్కాగా ఈ chaff cutter నేను క్లియర్ గా చెప్పగలుగుతా యాభై నుంచి యాభై ఐదు వేల రూపాయలు.
ఉమ్.
ఇదే యాభై ఐదు వేలు పెట్టుకునే బదులు పది కనీసం పన్నెండు పదమూడు వేలు తక్కువ పెట్టుకుంటే ఇదే కెపాసిటీ వస్తుంది కదా raithu. మినీ గేర్ బిగ్ గేర్ ఇదే డిఫరెన్స్ ఇక.
అంతే. టోటల్ గా ఇప్పుడు మన డైరీ మిత్ర నుంచి chaff cutter తీసుకుంటే మీరు రైతులకు ఏ విధంగా సర్వీసింగ్ ఇస్తారు? నేను
అయితే మేము గత పదిహేడు సంవత్సరాల నుంచి ఇందులో ఉన్నాం కాబట్టి మా దగ్గర ఐదు మంది స్టాఫ్ ఉన్నారు సార్.
ఉమ్.
మేమేం చేస్తున్నాం అంటే మా దగ్గర కొనే చాఫ్ కట్టర్సే కాదు, పర్టికులర్గా మీ దగ్గర ఏ chaff cutter అన్నా ఉన్నాయండి, ఎక్కడన్నా తెచ్చుకోండి, మీ దగ్గర సర్వీస్ కావాలి అంటే ముందు సర్వీస్కి ప్రియారిటీ ఇస్తున్నాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానికోసం అని చెప్పి అన్ని చోట్ల దొరికే స్పేర్ పార్ట్స్ మా దగ్గర స్టాక్లో పెట్టుకొని ఏ chaff cutter అయినా సర్వీస్ ఇస్తున్నాం. అలాంటప్పుడు మా దగ్గర కొన్నోళ్ళకి ఇంకా హై ప్రియారిటీ ఉంటుంది కదా.
ఉమ్.
అది చిత్తూరే కానివ్వండి, vijayawada నుంచి శ్రీకాకుళమే కానివ్వండి, మహబూబ్ నగరే కానివ్వండి, నిజామాబాదే కానివ్వండి, ఎంత దూరం అయినా సరే సర్వీస్కి అక్కడి వరకు మా దానికోసం కాకపోయినా మీకు కావాలి అన్న రావడానికి మేము రెడీగా ఉన్నాం.
ఉమ్.
ప్రస్తుతాని వరకు అండి ఒక పదిహేడు జిల్లాల వరకు ఇస్తున్నాం.
ఉమ్.
ఒకవేళ రైతులు ఇలానే ఫోన్స్ వస్తూ ఉన్నాయి కాబట్టి ఆంధ్ర మొత్తం, తెలంగాణ మొత్తం ఎక్కడికైనా ఏ మూలకైనా సరే డెలివరీ అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఉమ్. ఉమ్. చివరిగా సార్, అసలు మీ డైరీ మిత్రలో chaff cutters తీసుకుంటే మెయిన్గా మీరు ఇచ్చే ప్రత్యేకతలు ఒకటి రెండు విషయాలు చెప్పండి క్లియర్గా.
అన్నిటికంటే ఫస్ట్ ప్రత్యేకతలు మా దగ్గర మోడల్ అండి. అన్ని చోట్ల నాలుగైదు మోడళ్ళు దొరికితే మేము స్పెషల్గా మీకు చెప్పాను కదా, పవర్ లేనప్పుడు ట్రాక్టర్తో నడిచేది, పెద్ద మిషన్ కాకుండా చిన్న మిషను, ఇంకొకటి రెండు బ్లేడ్లతోనే ఒక ముప్పై పశువుల వరకు, ఇన్ని మంచి ప్రత్యేకతలు ఉన్నాయి. ఇవి కాకుండా రేట్ల విషయంలో ఎక్కడైనా సరే పోల్చుకుంటే మన దగ్గర అందరికంటే తక్కువ రేటు ఉంటుంది. సర్వీస్ విషయంలో పోల్చుకుంటే మన చాఫ్ కట్టర్స్తో పాటు అన్ని చాఫ్ కట్టర్కి సర్వీస్ ఇస్తున్నాం. ఇన్ని ప్రత్యేకతలు మన దగ్గర మాత్రమే దొరుకుతాయి.
ధన్యవాదాలు సార్, చాలా మంచి సమాచారం తెలియజేసిండ్రు.
దాని
విన్నారు కదా మన rajender గారు తెలియజేసిన వివరాలు. మా దగ్గర మీరు చాప్ కట్టర్స్ ఎక్కడి నుంచి తీసుకున్నా, మా దగ్గర తీసుకున్నా, బయట తీసుకున్నా మేము సర్వీస్ అనేది ప్రయారిటీ ఇస్తున్నాం. ఇంకా మా దగ్గర తీసుకున్న వాటికైతే ఇంకా కొంచెం ఎక్కువ ప్రయారిటీ ఇస్తాం. కాబట్టి మీరు చాప్ కట్టర్స్ తీసుకునే ముందు ఆలోచించండి. మా దగ్గర అన్ని రకాల మోడళ్ళు అందుబాటులో ఉన్నాయి. రేటు విషయంలో అన్ని వాటితో పోల్చుకుంటే, అంటే మీరు ఎక్కడ తీసుకున్నా సరే వాటితో పోల్చుకుంటే మా దగ్గర చాలా తక్కువ ఉంది. అది కూడా హై క్వాలిటీ ఉంది. high speed chaff cutters మా దగ్గర ఉన్నాయని మనకు తెలియజేయడం జరిగింది.
అవును.
మీరు ఇంకా ఎవరైనా పూర్తి వివరాలు ఈ dairy mitra గురించి తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్లో నెంబర్స్ ఉన్నాయి, మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు. ఇది ఈ రోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.